Welcome to Moses Petloju channel. Bigg Boss season ఎయిట్కి సంబంధించిన అప్డేట్స్ ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నాం. ఈ వీడియోలో నేను మీకు బెజవాడ Bebakka గురించి చెప్పాలనుకుంటున్నాను. సీరియస్ చెప్తున్నా, ఒకటి రెండు వీడియోలు ఏమో ఈ మేడం ఇవి నేను చూసిన, అందులో మంచు లక్ష్మి అక్క వాయిస్ చాలా ఇమిటేట్ చేస్తుంది, చాలా ఫేమస్ అయింది అప్పుడు. తన గురించి నాకు అంతగా తెలియదు, బట్ ఎప్పుడైతే తన గురించి తెలుసుకోవాలని మొత్తం ఇంటర్నెట్కి వెళ్ళి యూట్యూబ్లో వీడియోస్ చెక్ చేస్తుంటే what a multi talented women అనిపించింది. సీరియస్గా చాలా ఎనర్జెటిక్గా మాట్లాడుతుంది. అసలు బాధ ఉన్నా కూడా ఆమె వాయిస్ వింటుంటే, ఆమె మాట్లాడుతుంటే ఖాళీ చిల్ల అనిపిస్తున్నది. సో ఆమె గురించి కొన్ని విషయాలు నేను తెలుసుకున్నా, మీకు చెప్దామని. సో అందులో ఆమె పేరు వచ్చేసి మధు. ఆమె యాక్చువల్లీ ఎంఏడిహెచ్ మధు, అబ్బాయిలు పెట్టుకుంటున్నారు అమ్మాయిలు పెట్టుకుంటున్నారు కాబట్టి మధు అని నన్ను పిలవాలని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది అనమాట. మీరు గూగుల్కి వెళ్ళినా ఒకవేళ యూట్యూబ్కి వెళ్ళినా మధు పాప్ సింగర్ అని కొట్టినారు అనుకోండి, చాలా పాటలు వస్తాయి. అదేంటన్నా బెజవాడ బేక Bebakka మాకు చాలా వాయిస్ లిమిటెడ్ చేస్తుంది, సరదాగా మాట్లాడుతుంటుంది, ఇది తెలుసు కానీ పాప్ సింగర్ అంటున్నావు ఏందని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా? మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. త్రీ ఇయర్స్ నుంచి ఆమె సాంగ్స్ పాడడం నేర్చుకుంది. అండ్ ఫిఫ్త్ ఇయర్ అప్పుడు స్టేజ్ పర్ఫార్మెన్సెస్ అంటే స్కూళ్ళల్లో అక్కడ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చేది. సెవెంత్ ఇయర్ వచ్చేసరికి కర్ణాటక సంగీతం నేర్చుకుంది, వాళ్ళ అమ్మ జాయిన్ చేసింది అనమాట. టెన్త్ ఏజ్ తనకు టెన్ ఇయర్స్ వచ్చే వరకు కర్ణాటక సంగీతం నేర్చుకుంది. ఆ తర్వాత అది అక్కడ పడేసిందంట. తర్వాత ఇక లైఫ్ ముందుకు వెళ్తూ ఉంటుంది కదా. అండ్ తాను పాప్ సింగర్ అవ్వాలనుకుంది. అండ్ తాను ఆల్బమ్స్ కూడా చేసింది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి M A D H O O double O Madhu pop singer అని టైప్ చేయండి. తను చేసిన చాలా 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 సాంగ్స్ ఉన్నాయి. నేనే షాక్ అయిపోయినా. మీరు కూడా ఒకసారి యూట్యూబ్కి వెళ్ళి సెర్చ్ చేయండి. అండ్ అందులో హులలే హులలే అని ఒక పాట ఉంది, చాలా ఫేమస్ అయింది, అంటే చాలా హిట్ అయింది అప్పట్లోనే. అండ్ ఇళయరాజా గారితో కూడా తను వర్క్ చేసింది. తన ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఇళయరాజా అంట. అండ్ తన గురించి ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. దాని అందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సుమారు ఇరవై సినిమాలో యాక్ట్ చేసిందంట. అందులో మళ్ళీ పెళ్ళి అనే ఒక సినిమా రీసెంట్గా వచ్చింది కదా, దాంతో మంచి గుర్తింపు వచ్చింది తనకు. అండ్ ఇంకా సినిమాలో లో కూడా మంచి అవకాశాల కొరకు వెయిట్ చేస్తున్నారంట. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, వీడియో చాలా లెంత్ అవుతుందని ఇక్కడితో దీన్ని ఆపేస్తున్నా. And Bezawada Bebakka alias Madhu pop singer గురించి మీకు ఇంకేం విషయాలు తెలుసో వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అన్నా నువ్వు చెప్పే వరకు ఇన్ని విషయాలు ఈమెలో ఉన్నాయని నాకు తెలియదన్నా, చెప్పినందుకు thank you అని మీరు ఒకవేళ ఫీల్ అయితే ఫస్ట్ టైం ఈ విషయాలు వింటే వీడియో కింద అది కూడా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you. Cameraman అమ్మ సలోమితో కొడుకు మోజెస్. మా అమ్మ రికార్డ్ చేస్తుంది అనమాట ఈ వీడియో. కరెక్ట్ అమ్మ.